నమస్తే, Bhaavath Mediaకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని దాసిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన మాజీ మావోయిస్టు ఉద్యమకారుడు కోనపురి రాములు 11వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. మాజీ మార్కెట్ చైర్మన్ కునపురి కవిత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రాములు చేసిన ఆశయాలను కొనియాడారు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఈ రోజు ఆయన లేకపోవడం చాలా బాధాకరమని, ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి కునపురి రాములు అని అన్నారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి, టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ MLA Paila Shekar Reddy, Bhuvanagiri parliament incharge Kyama Mallesham, BRS party జిల్లా నాయకులు మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, మాజీ మత్స్యగిరి గుట్ట chairman Muddasani Kiran Kumar Reddy, BRS party జిల్లా నాయకులు కొమరెల్లి సంజీవరెడ్డి, పడమటి మమత, భువనగిరి మాజీ జడ్పీటీసీ మరియు సుబ్బురుబీరు మల్లయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షులు డేగల పాండ్రి, ఆంధ్రప్రదేశ్ రిపోర్టర్ పడమటి దామోదర్ రెడ్డి, యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు పుట్ట వీరేశం, వలిగొండ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్, ఎడవల్లి శాంతికుమార్, మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు బల్గురి నరేష్ రెడ్డి, పోలేపాక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జనాల బాగు కోసం ఉద్యమ పంతాన్ని ఎంచుకొని కొన్ని సంవత్సరాల పాటు ఆశయ సాధన కోసమై పోరాడి సంఘ విద్రోహ శక్తుల చేతిలో హతమైన కోనపురి సోదరులు స్వర్గీయ కోనపురి సాంబశివుడు, స్వర్గీయ కోనపురి రాములు వర్ధంతి సందర్భంగా ఈనాడు వారి స్మారక చిహ్నాల వద్ద నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ భువనగిరి జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, రాములు సాంబశివుడు అభిమానులు అందరూ కూడా పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశయ సాధన కోసం బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల్లోకి వారి ఆశయ సాధన తీసుకోపోవడానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మేమంతా.
స్వర్గీయ కునపురి రాములన్న 11వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మన భువనగిరి పార్లమెంటు ఇన్ఛార్జు క్యామ మల్లేశన్న గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. చెరుకు సుధాకర్ అన్న కూడా వస్తుండ్రు, కొంచెం లేట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి మరి కునపురి అభిమానులు మరి పెద్ద ఎత్తున వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచన చేసి మరి వారి జీవితం మొత్తం పేద ప్రజల కోసం అంకితం చేసి మరి ఆనాడు మరి ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొని మరి కొన్ని మాఫియా ముఠా చేతిలో మరి దారుణ హత్యకు గురైన మరి రాములన్న కుటుంబం నిజంగా బాధాకరం. వారి కుటుంబానికి మచ్చగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై రామ్ కోనపూరి రాములన్న అమర్ హై, కోనపూరి రాములన్న, కోనపూరి రాములన్న, కోనపూరి రాములన్న, జోహార్లు రాములన్నకు, జోహారు రాములన్నకు.
రాములి వర్ధంతి సందర్భంగా పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ సార్ గారు, పైలశెట్టి రెడ్డి సార్ గారు, రామల్లేశన్న, కొనపూరి సాంబశివుడు, రాములు అభిమానులు అందరూ వచ్చి వీళ్ళ ఆశయాన్ని వాళ్ళకి ఘనమైన నివాళులు అర్పించడం, వాళ్ళు చేసిన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేశారు. ప్రజల తరపు నుంచి వాళ్ళు ఎంతో పనిచేశారు. వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకంటూ ఒక సొంతం అనేది లేకుండా ప్రజల తరపు నుంచే పనిచేశారు. ప్రజల కోసమే జీవించారు, ప్రజల కోసమే చనిపోయారు. వాళ్ళ సావును చాలా గొప్ప సావు అని అనుకోవచ్చు కూడా. ప్రజల కోసమే చాలామంది కొంత మనిషి అనేది పుట్టిన ప్రతి వ్యక్తి కానీ ఆరోగ్యంగానో ఏదో ఒక రకంగా చనిపోతారు. వాళ్ళు మాత్రం వాళ్ళ సావు మాత్రం వాళ్ళు పుట్టడం మాత్రం బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టారు, బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేశారు. బతుకున్న రోజులు చనిపోయింది కూడా వాళ్ళ ఆశయం కోసమే చనిపోయారు. వాళ్ళకంటూ సొంత ఆశయం కోసం ఏ రోజు బతకలేదు, ఏ రోజు పని చేయలేదు. ఈ రోజు కూడా ఇంతమంది జనాలు రావడం వాళ్ళు ఒక మంచి పని చేశారు ఈ భూమి మీద పుట్టినందుకు కాబట్టి వాళ్ళకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం వీళ్ళందరూ వాళ్ళు అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తారు.
వలిగొండ మండలం దాసరిగూడెంలో స్వర్గీయ అమరులు రాములన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఘన నివాళులు జరిపించడం జరిగింది. అదేవిధంగా రాములన్న కానీ సాంబశివుడు కానీ జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత ప్రజల కోసం ఏదైతే ఆ రోజు యావత్ తెలంగాణ మొత్తం తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో ఇద్దరు కూడా వాస్తవానికి మేము అడవులలో పోయి బడుగు బలహీన వర్గాలకు ఏదైతే పనిచేస్తూ ఉన్నామో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇంత జనం అందరూ తెలంగాణ కోరుకుంటారు కాబట్టి, ప్రజలందరూ తెలంగాణ కోరుకుంటారు కాబట్టి ఈ రాష్ట్రానికి మనం కూడా ఆ వంతుగా ప్రజలకు సపోర్ట్గా వచ్చి తెలంగాణ రాష్ట్రం సాధన కోసము మరి ఏదైతే పార్టీ పుట్టిందో కేసీఆర్ అడుగుజాడలో మరి కేసీఆర్తోనే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఇద్దరు కూడా రాములన్న ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి తర్వాత కూడా సాంబశివుడు మరి ఆ రోజు జరుగుతున్నటువంటి ఉద్యమాలు విడిచిపెట్టి మరి తెలంగాణ వైపు మరి అన్న టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్తోనే సాధ్యమవుతుందని ఆయన అన్ని విధాలుగా ఆలోచించి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ తరుణంలోనే బాగా గమనిస్తూ ఉన్నారు జనం అంతా. 2009లో అన్న జాయిన్ కావడము, అన్న రాగానే మరి కేసీఆర్ గారితో ఒక 45 నిమిషాలు చర్చ చేయడం జరిగింది. చేసిన తర్వాత మరి రైలు రోకు కానీ రహదారి దిగ్బంధం కానీ ఈ రెండు కార్యక్రమాలు అన్న ఆలోచన మేరకే కేసీఆర్ గారు కూడా ఈ ఉద్యమానికి ఆ రోజు తీసుకున్న సందర్భం ఉన్నది. కాబట్టి ఆ రోజు తెలంగాణ మరి ఎన్ని ఉద్యమాలు ఒక ఎత్తు, రైలు రోకో మరి ఆ రహదారి దిగ్బంధంతో తెలంగాణ రాష్ట్రం సెంటర్కి పిలవడం జరిగింది. కాబట్టి మరి అన్న ఆత్మ మరి ఈరోజు ఇంతమంది జనం వచ్చి వాళ్ళ వర్ధంతులు చేస్తూ ఉన్నారంటే ఎప్పుడూ ప్రజల వైపే ఉంటారు. కాబట్టి ప్రజల్లో ఇంకా వాళ్ళు చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ వాళ్ళ ఆశయాలే మేము ముందు తీసుకోతామని వాళ్ళ సాంబశివుడు రామన్న అభిమానులు అందరము వాళ్ళ ఆశయాలు ముందు తీసుకోతాం రెడీగా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అక్కడ మరి కుటుంబాన్ని ఏ విధంగా ఉందో ఆ కుటుంబాన్ని కూడా మరి మీరు బాసటగా ఉండి మరి ఈ ఇద్దరి వర్ధంతులు కూడా అధికారికంగా చేస్తే బాగుంటుందని చెప్పి కోనపూరు అభిమానులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబానికి టీఆర్ఎస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కోనపూరు అభిమాన సంఘానికి తరఫున.